Bigg Boss హౌస్లో అడుగుపెట్టిన సంజన మొదటి వారమే వెళ్ళిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ తన గేమ్ స్ట్రాటజీతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు బయట ఉన్న ఆడియన్స్కి కూడా దిమ్మ తిరిగే జవాబు చెప్పిందని చెప్పాలి. ఇక విషయం పక్కన పెడితే సంజనని ఎవరైనా హౌస్లో నమ్మితే ప్రాణం పెడుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. 3 వారాలు అవుతున్నప్పటికీ ఆమె ఏంటనేది చాలామందికి అయితే అర్థమైపోయింది. అందుకే ఆమె ఎలాగన్నా కనీసం ఒక 10 వారాలన్నా ఉండాలని ఆమెకి సపోర్ట్ చేస్తున్నారు. ఇక విషయం పక్కన పెడితే సంజన మనసు చాలా స్వీట్ అండ్ హార్ట్ అని చెప్పొచ్చు. లేదా ప్రేమ చూపిస్తే చూపించేస్తుంది. ఇక సంజనకి అలాగే ఫ్లోరా షైనికి వీళ్ళిద్దరికీ గొడవ జరిగింది. అయితే దాన్ని హోస్ట్ నాగార్జున గారు ప్యాచప్ చెప్పేశారు. అప్పటి నుంచి వీళ్ళు ఎంత బాగా బెస్ట్ ఫ్రెండ్స్ లాగా కలిసి ఉంటున్నారో మీరే చూస్తున్నారు. ఇక ఇందులో భాగంగానే ప్రస్తుతం ఏకంగా సంజన యొక్క గొప్ప మనసు మరొకసారి రుజువైంది. ఏదైతే ఫ్లోరాని జైల్లో పెట్టారో అప్పటి నుంచి తను ఫుడ్ తినడానికి సరిగ్గా ఇబ్బంది పడుతుంది. ఇదే విషయం గమనించిన సంజన ఆమె కోసం ఏదో ఒకటి పట్టుకుని వెళ్ళి చీర అడ్డం పెట్టో ఏదో అడ్డం పెట్టో ఆమెకి జైల్లో ఫుడ్ ఇస్తుంది. ఇక ఇందులో భాగంగానే ఇప్పుడు మరొకసారి చపాతీ ఏకంగా చెంగుచాటున దాచుకుని మరీ వెళ్ళి ఫ్లోరాకి ఆకలి తీర్చింది. ఇక ఫ్లోరా అయితే కనుక thank you so much dear, నువ్వు ఇంత స్వీటెస్ట్ పర్సన్ అని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే సంజన ఆకలి ఎవరికైనా ఆకలే కదా, నాకు చాలా ఆకలేస్తుంది, అందుకే నేను అవి ఇవి దొబ్బేస్తాను అంటూ సంజన అయితే చెప్తుంది. ఏదేమైనా సరే ఆ ఒక ఆకలి తీర్చడం అనేది చాలా మంచి విషయం. మరి మీరేమంటారు సంజన గురించి? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి నీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.